జీవవాక్యము, the word of life.
పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవాశీర్వాదాలు పలుకుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా ఈ వాగ్దానం మన బ్రతుకులో నెరవేరినట్లుగా కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి ప్రభువారు, యేసు ప్రభువారు తన శిష్యులను ఉద్దేశించి మాట్లాడుతున్న మాట మనకి ఇక్కడ కనబడుతుంది. యేసు ప్రభువారు తాను శిలువ మరణానికి వెళ్ళడానికి ముందుగా మరి తన శిష్యులతో మాట్లాడడం ప్రారంభించి, అనగా 13వ అధ్యాయం దగ్గర నుంచి యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడడం ప్రారంభించారు. మాట్లాడుతూ మాట్లాడుతూ 13వ అధ్యాయము, 14వ అధ్యాయము, 15వ అధ్యాయము, 16వ అధ్యాయము, అలాగే 17వ అధ్యాయం దగ్గరకు వచ్చిన తర్వాత యేసు ప్రభువారు శిలువ యజ్ఞానికి వెళ్ళే సమయం గురించి ప్రార్థన చేస్తూ మరి తండ్రి అయిన దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నీ సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని అంటూ ఉన్నాడు. ఎవరిని ప్రతిష్ఠ చేయమంటున్నాడంటే తన దగ్గరున్న తన శిష్య గణమును ప్రతిష్ఠ చేయమని అంటూ ఉన్నాడు. ఇప్పుడు ఒక మాట ప్రియ దేవుని బిడ్డలారా, అసలు సత్యము అంటే ఏంటి? ఈనాడు చాలా మందికి ఇది అర్థం కావడం లేదు. ఎందుకోసం అంటే చాలా మంది ఏమంటూ ఉంటారంటే, యేసు ప్రభు వారు యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, నేనే మార్గమును సత్యమును జీవమును అని ఆయనే అన్నారు. యేసు ప్రభు వారే సత్యము అని వాక్యం చెప్తుంది కదా. సత్యమని ఆయనే చెప్తున్నప్పుడు, నేనే సత్యం అన్నప్పుడు నా యందు ప్రతిష్ఠ చేయమని యేసు ప్రభు వారు మాట్లాడాలి. కానీ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, నా యందు ప్రతిష్ఠ చేయమని ప్రార్థన చేయట్లేదు, నాకు నువ్వు అనుగ్రహించిన ఈ శిష్య గణమును లేదా శిష్యులందరినీ కూడా సత్యమందు ప్రతిష్ఠ చేయము అని అంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? యేసుకు వేరుగా సత్యం అనేది ఏమన్నా ఉన్నదా? ఒక్కసారి మనం ఆలోచించాలి ప్రియులారా. యేసయ్యకు వేరుగా సత్యం అనేది ఏమి లేదు. కానీ అయితే ఏం మనం అర్థం చేసుకోవాలంటే, యేసయ్య ప్రత్యేకంగా దేని గురించో మాట్లాడుతున్నాడు. సత్యమని మనం తెలుసుకోవాల్సిన ఇంకొక ప్రాథమికమైన అంశం ఉన్నదని గుర్తుపట్టాలని యేసు ప్రభు వారు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటది అంటే, యేసు ప్రభు వారు మన కొరకు లోకానికి రావడం, మనందరి పాపముల కొరకు సిలువనెక్కడము, రక్తము గార్చడము, మరణించడం, మూడో దినమున తిరిగి లేవడం, ఇది సత్యమే. అయితే దీనిని గురించి ఇంకను వాక్యం అంతా కలిపి ఏం చెప్తుంది, వాక్య సారాంశం ఏం చెప్తుంది, యేసును గూర్చిన విషయాలు మర్మ సహితమైనవని bible గ్రంథం సెలవిస్తుంది, లేదా ప్రవచన సారం అని వాక్యం సెలవిస్తుంది. యేసు అంటేనే ఒక మర్మం అని చెప్పి bible గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు తాను రాసిన పత్రికలలో యేసును గురించి ఏమని మాట్లాడుతున్నారో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మనం చూసినట్లయితే అక్కడ దేవుడు ఏమని మాట్లాడతాడో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ క్రీస్తుని గురించి ఆయన ఒక మర్మము అని చెప్పి మాట్లాడుతున్నాడు. 2వ అధ్యాయం 2వ వచనంలో మర్మమై ఉన్న క్రీస్తును అని అంటున్నాడు. యేసు ప్రభు వారిని గురించి చాలా మంది నేను తెలిసేసుకున్నాను అని అనుకుంటున్నారు. కానీ bible గ్రంథంలో చెప్పబడినట్లుగా ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు క్రీస్తును గురించి చెప్పబడిన మాటలన్నీ ఒక దగ్గరికి తీసుకుని వచ్చి ఆ వాక్యం అంతా ధ్యానం చేసినప్పుడు వచ్చే సారమే సత్యము, సత్యము. అప్పుడు క్రీస్తు ప్రభుల వారు నీకు స్పష్టంగా తెలిసినట్టు ప్రియ దేవుని బిడ్డలారా. ఈనాడు చాలా మంది నాకు యేసే తెలుసు అని అంటే ఏమనుకుంటున్నారంటే శిలువలో వేలాడాడు, నా పాపముల కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడని చెప్పు నమ్ముతున్నారు. మంచిది, అది తప్పు కాదు. కానీ అక్కడతో నువ్వు ఆగడానికి వీల్లేదు. క్రీస్తును గురించి ఇంకా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలున్నాయి. ఆ విషయాలన్నీ నీకు తెలియాలంటే మొత్తం క్రీస్తుని గురించి వాక్య సారాంశం అంతా ఏం చెప్తుందో తెలుసుకోవాలి. ఇది మనం ధ్యానం చేయవలసిన విధానం ప్రియులారా. అందుకని యేసుప్రభు వారు అంటున్నారు, నా యందు ప్రతిష్ఠ చేయము. అలాగే అంతకంటే వారు ఇంకా గ్రహించవలసింది ఏంటంటే నా గురించి ఇంకా స్పష్టంగా వాక్యం అంతా బోధించుతున్న సారాంశమందు వారిని ప్రతిష్ఠ చేయమని అంటూ ఉన్నారు ప్రియులారా. ఈనాడు ఈ వాక్య సారాంశము చాలా మందికి అందకే క్రీస్తు ప్రభువును వదిలేసి వెళ్ళిపోతున్నారు. అవునా కాదా? యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు చిన్న సమస్య వచ్చింది అనుకోండి, యేసుని వదిలేసి వెళ్ళిపోతున్నారు. కొంచెం బాధ వచ్చింది అనుకోండి, యేసుని వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను యేసయ్యకి, నేను ఇన్ని రోజులు యేసయ్యను అనుసరిస్తున్నాను, యేసయ్య కొరకు ఆ పని చేశాను, యేసయ్య కొరకు ఈ పని చేశాను అని అంటున్నారు. మరలా యేసయ్య దగ్గర నాకు ఏది దొరకట్లేదని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈనాడు మతోన్మాదులైన వారు కూడా ఇలాంటి వారందరిని కూడగట్టుకుని, అదిగో యేసు ప్రభు వారి ద్వారా వీళ్ళకి ఏం జరగలేదు, యేసయ్య దగ్గరికి వెళ్ళినందుకు ఏం జరగలేదు కాబట్టి వీళ్ళు మరలా గర్వాపసి అనగా మా దగ్గరికి వచ్చేశారని మతోన్మాద శక్తులు కొంతమంది యేసయ్యను వదిలి వెళ్ళిన వారిని గుంపుగా కూడగట్టి యేసు ప్రభు వారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు మనకు కనపడుతున్నారు ప్రియులారా. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే 66 గ్రంథాలు చెబుతున్న వాక్య సారాంశము క్రీస్తు ప్రభు వారి గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. ఆనాడు శిష్యుల గురించి యేసయ్య చేసిన ప్రార్థన ఏంటంటే, కళ్ళకు కనపడుతున్న నేను మాత్రమే కదయ్యా, నా గురించి వాక్యములో చెప్పబడిన సారాంశం అంతా వీరు దాని యందు వీరు ప్రతిష్ఠ చేయబడాలని యేసు ప్రభు వారు ప్రార్థన చేశారు. అందుకనే మరి కీర్తనకారుడైన దావీదు భక్తుడు కూడా అంటున్నాడు, 119వ కీర్తన 160 వచనం మనం చూసుకున్నట్లయితే, నీ వాక్య సారాంశమే సత్యం అని అంటున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యేసయ్య దగ్గరకు వస్తున్న నీవు 66 గ్రంథాలలో యేసు ప్రభు వారిని గురించి చెప్పబడుతున్న మాటలన్నీ ఒక దగ్గరికి తీసుకుని వచ్చి ఏ సారము దొరుకుతుందో దాని యందు నువ్వు ప్రతిష్ఠ చేయబడితే నువ్వు క్రీస్తు ప్రభు దగ్గర నుండి తొలగిపోయే ప్రసక్తే లేదు, యేసయ్యను వదిలే ప్రసక్తే లేదు. కష్టం వచ్చిన, నష్టం వచ్చిన, బాధ వచ్చిన, వ్యాధి వచ్చిన, వేదన వచ్చిన, దుఃఖం వచ్చిన, కన్నీరు వచ్చినా శత్రువులే ఎదురొచ్చినా, చివరికి నీ ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా నువ్వు యేసయ్యను వదిలిపెట్టవు. ప్రియ దేవుని బిడ్డ, ఈ విషయాన్ని గమనిద్దాం. ఈ విషయం ముందు మనం గ్రహింపు కలిగి ముందుకు సాగుదాం. ప్రియులారా, దేవుని వాక్య సారాంశమందు మనం ప్రతిష్ఠించబడదాం. ఎవరైతే వాక్య సారాంశమందు ప్రతిష్ఠించబడతారో వారు అన్ని విషయాల్లో స్పష్టంగా ఉంటారు. ప్రియులారా, బాప్తిస్మం గురించి స్పష్టంగా ఉండగలుగుతారు. యేసయ్య రెండవ రాకడ గురించి స్పష్టంగా ఉండగలుగుతారు. అలాగే దేవుని యొక్క పరిశుద్ధాత్మ గురించి స్పష్టంగా ఉండగలుగుతారు. పునరుద్ధానం గురించి స్పష్టంగా ఉండగలుగుతారు. క్రీస్తును గూర్చిన ప్రతి విషయంలో వారు స్పష్టంగా ఉండగలుగుతారు. మెట్టుకు వారు క్రీస్తును పోలిన వారుగా మారడానికి చాలా అత్యంత సమీపంగా వచ్చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనిద్దాం. యేసు ప్రభు వారు తన శిష్యులను ఉద్దేశించి ఆనాడు చేసిన ప్రార్థన, ఈనాడు శిష్యుడిగా నువ్వు నేను మనం కూడా ఉన్నట్లయితే నీవు కూడా వాక్య సారాంశమందు ప్రతిష్ఠించబడాలని ప్రభువారు ఆనాడే ప్రార్థన చేశాడనే విషయాన్ని గుర్తుపడదాం. యేసయ్య తెలుసుకున్నాను, నా ధన్యమైపోయింది బ్రతుకు అనుకుంటాం మాత్రమే కాకుండా యేసయ్యని కలిగిన వారు ఆ వాక్య సారాంశం ఏంటో గుర్తించడానికి ముందుకు సాగుదాం. దేవుని మాట మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలు. మాకు మీరు తెలియజేసిన అమూల్యమైన నీ వాక్య సందేశమును బట్టి నీకు వందనాలు. విన్న మాట ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో ఉండును గాక. ఆమేన్.